Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మా చిన్నబ్బాయి బర్త్డే వీడియో అండి.
ఎంతవరకు వచ్చాయి వంటలు?
అవుతున్నాయి. ఇంకో ఫ్రై లాస్ట్ ఫ్రై చేసేస్తే అయిపోతాయి.
ఓకే, అవతలేముంది?
పన్నీరు కర్రీ.
పన్నీర్ కర్రీనా? Okay, very good. ఇంకేం చేసావు?
ఇంకా వచ్చేసి ఇది ఇక్కడ చికెన్ కర్రీ,
ఓకే.
ఇక్కడేమో bagara rice. Hi Dhanu, hi Teju.
నేను మా అన్నయ్య వాళ్ళు వచ్చింటే వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చికెన్ ఫ్రై వేగింటే మా ఆయన వచ్చేసి ఇక్కడ తీస్తున్నాడండి. అప్పుడప్పుడు నాకు వంటల్లో ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటారు. చికెన్ ఫ్రై అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఫ్రై మొత్తం అయిపోయింది.
ఎందుకు మేము వీడియోలు తీస్తాను, యూట్యూబ్లో పెడతా.
యూట్యూబ్లో పెడతా.
రా ధను, బాగున్నావా?
ఒక పక్క వంటలు అవుతున్నాయి, ఇక్కడ వచ్చేసి మా అబ్బాయి ఫ్రెండ్స్ అయితే వస్తున్నారండి. ఇక్కడ వస్తుండేది మా పెద్ద అబ్బాయి.
తీస్తారా? బరాబర్ తీస్తా. శౌర్య.
శౌర్య, శౌర్య, శౌర్య తేజ.
Happy birthday, Shaurya.
Happy
aunty, ఇది ఇంకా సగమే ఆంటీ, ఇంకా ఉన్నారు. రాలే.
అది తొక్కుతున్నాడు ఆంటీ కాలు పెళ్లి చూపులు.
వాడు తీస్తుండు.
తీరా.
ఇక్కడ చూడు.
కనపడ కింద.
అందుకే
మిగిలిపోయింది. ఫేస్ మీరు చూడండి ఇటు. మీరు వెళ్ళండి, మీరు
The award goes to Shaurya Teja.
ఎవరికి తెలియదు, ఆడ పేర్లు కనిపిస్తలేవు.
The award goes to Shaurya Teja. Teja. Best student award.
Best selfie. Outstanding. Best selfie. అరే అడ్డం తీరా, అది వచ్చింది అలా వచ్చింది. అడ్డం తీస్తే అయిపోతుంది కదా ఫోటో.
నేను తీస్తున్నా కదా, నేను తీస్తున్నాను.
వీడియో తీస్తున్నావా?
రెండు రెండు చేస్తున్నా.
అది ఓకే ఉషా, ఈ కరెక్ట్ వెళ్ళడమా తర్వాత తీద్దాం.
ఆ? కేక్ కటింగ్ అయిపోయింది. తర్వాత ఇంక అందరు కలిసి కేక్ తింటున్నారు. కొంతమంది మూవీ చూస్తున్నారు. తర్వాత వచ్చేసి పిల్లలు కాసేపు ఆడుకున్న తర్వాత అందరు ఇంకా భోజనాలు చేస్తున్నారు. వంటలన్నీ చాలా బాగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.